TEJA TIMES కి స్వాగతం.
amalapuram హైట్స్ వారి ఎండూరి కన్వెన్షన్ ఫంక్షన్ హాల్, గడియార స్తంభం సెంటర్ సమీపంలో, హై స్కూల్ రోడ్, amalapuram. వివాహాది వేడుకలకు సుమారు ఐదు వందల మందికి సరిపడు air condition function hall. Booking కొరకు సంప్రదించండి nine one eight zero six nine one six four eight six eight.
TDP అధినేత చంద్రబాబు ఆదేశిస్తే amalapuram అసెంబ్లీ నుంచి పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్నానని amalapuram మాజీ ఎమ్మెల్యే చిల్లా జగదీశ్వరి ప్రకటించారు. మహిళగా తనకు అధిష్టానం మరోసారి అవకాశం ఇస్తుందని తాను భావిస్తున్నానని ఆమె అన్నారు. శుక్రవారం amalapuramలోని తన స్వగృహం వద్ద ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో చిల్లా దంపతులు మాట్లాడారు. మాజీ ఎమ్మెల్యేగా ప్రజలకు సేవ చేస్తూ పార్టీని గ్రామాల్లో బలోపేతం చేయడానికి తన వంతు కృషి చేస్తున్నానని జగదీశ్వరి అన్నారు. ఇప్పటికే తమ నాయకుడు చంద్రబాబును కలిసి తన అభ్యర్థిత్వాన్ని పరిశీలించమని కోరినట్లు వెల్లడించారు. చిల్లా పురుషోత్తం మాట్లాడుతూ తన భార్యకు గాని తనకు గాని అధిష్టానం టికెట్ కేటాయిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం. రేపు మరి కోనసీమ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేటలో జరగబోయే చంద్రబాబు నాయుడు గారి రా పిలుస్తుంది రా తెలుగుదేశం పిలుస్తుంది రా అనే కార్యక్రమానికి మరి అందరూ కూడా కార్యకర్తలు, ప్రజలు అందరూ కూడా అటెండ్ అయ్యి ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా ముందుగా కోరుకుంటూ ఈరోజు మరి రాబోయే ఎన్నికల్లో మరి చంద్రబాబు నాయుడు గారికి విజయానికి, చంద్రబాబు నాయుడు గారి యొక్క విజయానికి కృషి చేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే రేపు రాబోయే ఎన్నికల్లో amalapuram కాన్స్టిట్యున్సీ నుంచి మరి మేము కూడా టికెట్ ఆశిస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు ఉంటే తప్పనిసరిగా మేము కూడా రంగంలో ఉంటామని తద్వారా మరి ప్రజలందరికీ తెలుసు. మేము గతంలో మరి నియోజకవర్గంలో అన్ని కార్యక్రమ అభివృద్ధి కార్యక్రమాల్లో చేసాం. అలాగే నియోజకవర్గాన్ని చక్కగా పొరపొచ్చాలు లేకుండా, ఎక్కడ డీవియేషన్ లేకుండా చక్కటి వాతావరణం సృష్టించిన ఏకైక ఎమ్మెల్యేగా మరి ఈవిడికి పేరుంది. ఎక్కడ గొడవలు లేవు, ఆ సుస్థిరమైన పాలన అందించగలిగాం. అలాగే రేపు అవకాశం ఇస్తే అటువంటి పాలనని అందించగలమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మరి amalapuram ఎస్సీ కాన్స్టిట్యున్సీ, మరి కోనసీమలో మూడు ఎస్సీ కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి కాబట్టి ఒకటి మహిళకి అవకాశం ఇస్తే ఒక ఎక్స్ ఎమ్మెల్యేగా, ఒక సీనియారిటీ ఉన్న మహిళగా అవకాశం ఇవ్వవలసిందిగా ఒకసారి అధిష్టాన్ని మళ్ళీ కోరడం జరుగుతుంది. మీ పత్రికా ప్రతినిధుల ద్వారా ఒకసారి పరిశీలించమని.
తప్పనిసరిగా విజయంతో ముందుకు రావడానికి అవకాశం ఉందని ఒకసారి పరిశీలించమని అధిష్టాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారాలతో సెలవు తీసుకుంటాను.
amalapuram హైట్స్ వారి ఎండూరి కన్వెన్షన్ ఫంక్షన్ హాల్, గడియార స్తంభం సెంటర్ సమీపంలో, హై స్కూల్ రోడ్, amalapuram. వివాహాది వేడుకలకు సుమారు ఐదు వందల మందికి సరిపడు ఎయిర్ కండిషన్ ఫంక్షన్ హాల్. వధూ వరులకు కేటాయించిన రూమ్స్ లో ఆభరణాలు భద్రపరుచుకునేందుకు ప్రత్యేక లాకర్ సదుపాయం. పార్టీలకు, కిటీ పార్టీలకు ప్రత్యేక మినీ హాల్ సౌకర్యం కలదు. మీటింగ్స్ కు projector, high quality audio system మరియు వైఫై సదుపాయం కలదు. మా ఫుడ్ కోర్ట్ నుండి టిఫిన్స్ మరియు మీల్స్ సదుపాయం, లైవ్ తందూరి ఐటమ్స్ మరియు టిఫిన్స్ కొరకు మినీ కిచెన్ సదుపాయం కలదు. విచ్చేయండి amalapuram హైట్స్ వారి ఎండూరి కన్వెన్షన్ ఫంక్షన్ హాల్, గడియార స్తంభం సెంటర్ సమీపంలో, high school road, Amalapuram. Function hall booking కొరకు సంప్రదించండి nine one eight zero six nine one six four eight six eight మరియు double nine zero double eight seven zero nine eight five.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.